Hi friends, welcome back to our video.
Hello guys, మనం వచ్చేసి మల్లన్న కళా ఆర్ట్స్ కోరుట్లలో ఉన్నాం.
ఈరోజు అయితే మనం గణపతులు అయితే అదిరిపోయినా ఒక స్పెషల్ గణపతి అయితే ఉంది, అది మళ్ళీ చూపిస్తాం మీకు. పగిలిపోయినాయి గణపతులు అయితే, వెళ్ళైతే చూద్దాం.
ముందుకెళ్దాం.
మల్లన్న కళా ఆర్ట్స్లో ఫస్ట్ గణపతి చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ చూడండి,
సింహాసనం మీద కూర్చున్న గణపతి,
చేతిలో పువ్వును అయితే పట్టుకున్నాడు గణపతి. ఇక్కడ లడ్డు పెట్టడానికి చోటు కావచ్చు ఫ్రెండ్స్.
బొట్టు చూడొచ్చు,
బ్యాక్ డ్రాప్లో మొత్తం ఆర్చ్ అయితే అద్దరిపోయింది. ఇక్కడ సోఫా మీద గణపతి, సోఫా మీద కూర్చున్న గణపతి, ఇక్కడ గణపతి మీద కాలు పెట్టినట్టున్నాడు, అద్దరిపోయింది ఫ్రెండ్స్.
మూషికం మీద కాలు పెట్టాడు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గణపతి ముందుకెళ్దాం, అద్దరిపోయింది.
మామూలు లేదు, ఆర్చ్ అయితే మామూలు లేదు. వెనకాల
వెనకాల అది ఏనుగు, మూషికుడు, ఇక్కడ డోలు వాయించడానికి, ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ సిద్ధి, ఇక్కడ బుద్ధి అనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ డోలు వాయించడానికి. ఇక్కడ బ్యాక్ కిరీటం చూడండి ఫ్రెండ్స్, అద్దరిపోయింది. తొండం చూడండి, ఇక్కడ పంచ అద్దరిపోయింది.
పంచ చూడవచ్చు.
ఇది చూడొద్దు, అక్కడ కిరీటంలో అర్ధనారీశ్వరుడు వచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ
Empty arch friends, back side అయితే
ఏం లేదు, ఓన్లీ కిరీటం వెనకాలనే ఉంది.
చూడొచ్చు. ఇక్కడ శివుడు, ఇక్కడనేమో పార్వతి వచ్చాడు.
ఇక్కడనైతే శివుడు వచ్చాడు, ఇటు సైడ్ పార్వతీదేవి వచ్చింది ఫ్రెండ్స్, అద్దరిపోయింది.
బొట్టు చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ తొండం చూడండి ఎంత బయటకు ఉందో, బొట్టు అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్.
బొజ్జ గణపతి ఇదైతే కూడా
స్పెషల్ గణపతి ఫ్రెండ్స్, అద్దరిపోయింది. బ్యాక్ డ్రాప్లో చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ డ్రాప్లో అయితే అద్దరిపోయింది.
అటు ఇటు ఎద్దులు ఉన్నాయి రెండు.
అటు ఇటు నంది, మధ్యలో గణపతి, అద్దరిపోయింది ఫ్రెండ్స్.
ఆర్చ్ చూడండి,
చూడండి ఎంత బాగుంటే అంత బాగున్నాడు గణపతి.
ఆర్చ్ అయితే అదిరిపోయింది.
ఇవన్నీ డిస్ప్లేలో ఉన్నాయి గణపతి.
బొట్టు చూడండి ఎంత బాగుందో మొత్తం.
ఇక్కడ ఇటు కూడా సిద్ధి, ఇక్కడ బుద్ధి, గణపతి ఇక్కడ చదువుతున్నట్టు రాస్తున్నట్టు వేదాలు. ఇక్కడ శివుడు, పార్వతీదేవి, వెనకాల బ్యాక్ డ్రాప్లో ఆర్చ్ అయితే అద్దరిపోయింది.
ఇక్కడ పార్వతి,
బొజ్జ గణపతి చాలా ఎత్తులో ఉన్నాడు గణపతి, 10 ఫీట్స్ ఏబో ఉంటాడు ఫ్రెండ్స్.
అటు సైడ్ మొత్తం శేషనాగులు ఉన్నాయి, అటు ఇటు కృష్ణుడు ఉన్నాడు.
అక్కడ కృష్ణుడు కావచ్చు ఫ్రెండ్స్.
ఇక్కడ రాధ.
ఇక్కడ రాధామాత. వెనకాల బ్యాక్ డ్రాప్లో అయితే ఆర్చ్ అయితే అద్దరిపోయింది.
ఆర్చ్ అయితే అదిరిపోయింది.
బొట్టు చూడండి ఫ్రెండ్స్, బొట్టు కూడా అద్దరిపోయింది.
బొట్టు చూడండి,
ఇక్కడ తొండము అన్ని
కిందనైతే హంస ఇచ్చారు కాళ్ళ కింద
ఎక్కువ. ఇక్కడ చూడండి, ఇక్కడ పాములు, శేషనాగు అటు ఇటు, ఇక్కడ అలాగే ఇక్కడ
శేషనాగు. ఇక్కడ కూడా నంది ఉన్నది, అటు ఇటు నంది.
నంది. ఇక్కడ ఫినిషింగ్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి.
జ్యువెలరీ అయితే అదరగొట్టిర్రు.
స్పెషల్ గణపతి ఫ్రెండ్స్ ఇక్కడ మల్లన్న కళా ఆర్ట్స్లో రాముడు వెనకాలనైతే బ్యాక్ డ్రాప్లోనైతే అయోధ్యని ఇచ్చారు ఫ్రెండ్స్. మంచి కాన్సెప్ట్తో రెడీ చేసిర్రు. ఇక్కడ గణపతికి బొట్టు కూడా చూడండి ఫ్రెండ్స్.
బొట్టు చూడవచ్చు
ఇక్కడ అయోధ్య చూడండి, ఇక్కడ రాముడు, జై శ్రీరామ్.
మొత్తం ఇదంతా ఆయిల్ పెయింట్ ఫ్రెండ్స్. ఇదంతా
కిరీటం సోఫా మీద కూర్చున్నట్టు అద్దరిపోయింది ఫ్రెండ్స్ గణపతి అయితే. ఇది చూడొచ్చు, ఇక్కడ Bombay model Ganapati, 6 pack Ganapati అట ఫ్రెండ్స్. చూడండి అద్దరిపోయింది గణపతి అయితే. చూడండి ఫ్రెండ్స్, సిక్స్ ప్యాక్ గణపతి.
సింహాసనం మీద కూర్చున్న గణపతి, మొత్తం బొంబాయి స్టైల్ ఉన్నది గణపతి అయితే.
తొండం అయితే చూడండి బయటకు వచ్చినట్టు చాలా అంటే అద్దరిపోయింది. వెనకాల చూడండి బ్యాక్ డ్రాప్లో ఆర్చ్ అయితే అద్దరిపోయింది. ఇక్కడ సింహం అద్దరిపోయింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకొక మోడల్ గణపతి, బొజ్జ గణపతి.
ఇంకోటి
బ్యాక్ డ్రాప్లో అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్.
అయితే 10 ఫీట్స్ ఉండొచ్చు. బొంబాయి మోడల్ అయితే ఇదంతా.
ఒక్క నిమిషం, ఒక్కసారి అన్ని చూపిస్తా చూడండి.